నెల్లూరు జిల్లా సోమశిల ప్రాజెక్టు నుండి ఉత్తర కాలువకు నీరు విడుదల చేశారు. సోమశిల ప్రాజెక్టు చైర్మన్ కేశవ చౌదరి వివరాలు వెల్లడిస్తూ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఐఏబీ మీటింగ్లో ఇచ్చిన సూచనల మేరకు నవంబర్ పదిహేను నుండి నీటిని విడుదల చేస్తున్నామని తెలిపారు. ఉత్తర కాలువకు డెబ్బై ఐదు వేల ఎకరాలకు, కావలి కాలువకు లక్ష ఎకరాలకు, దక్షిణ కాలువ కింద నలభై ఎనిమిది వేల ఎకరాలకు, పెన్నా డెల్టాకు రెండు లక్షల నలభై ఏడు వేల ఎకరాలకు, మొత్తం నాలుగు లక్షల అరవై ఐదు వేల ఎకరాలకు లేటు ఖరీఫ్ పంట కోసం నీటిని విడుదల చేస్తున్నట్లు చెప్పారు. రైతులకు ఇది ఎంతో సంతోషకరమైన పరిణామమని ప్రాజెక్ట్ డైరెక్టర్ పేర్కొన్నారు.
ఋగ్వేదో యజుర్వేదో సామవేదో దర్వణః దేవతాభ్యో నమః. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ జనానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మ.
సోమశిల ప్రాజెక్టులో ఉంది. యాభై ఎనిమిది టీఎంసీలు నీరు కండలేరు జలాశయంలో ఉంది. ఇది దాదాపు మ్యాక్సిమం దాదాపు కాదు, మొత్తం గరిష్ట నీటి మట్టం ఈరోజు మనం నిల్వ ఉంచుకోగలిగాము. నీటి ఇప్పుడు కూడా ప్రజెంట్ ఆరు వేల చిల్లర ఇన్ఫ్లో కొనసాగుతూ ఉంది. మనం నీటి వదిలినప్పటికీ కూడా మనకి ఇన్ఫ్లో ప్రస్తుతం ప్రస్తుతం వచ్చే ఇన్ఫ్లో వల్ల నీటి మట్టం, జలాశయ నీటి మట్టం స్టాండర్డ్గా మనం మెయింటైన్ చేసేటువంటి అవకాశం ఉందని ఇప్పుడే అధికారులు చెప్పారు. దానికి దానికి ముఖ్యంగా ఆ సోమేశ్వర స్వామికి కృతజ్ఞత మనం ఒకసారి ప్రార్థనలు తెలియజేసుకుంటూ, ఈ నాకు ఈ అవకాశం మళ్ళీ నీటిని విడుదల చేసేటువంటి అవకాశం వరుసగా మూడోసారి వచ్చినందుకు భగవంతుని ప్రార్థిస్తూ సెలవు.
స్వర్గీయ ఎన్టీ రామారావు గారు నైన్టీన్ ఎయిటీ ఎయిట్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఆయన వేసినటువంటి పునాది వల్ల మన రాష్ట్రంలోని నాలుగు జిల్లాలే కాకుండా చెన్నై అదర్ స్టేట్ అయినటువంటి దానికి తాగునీరు సప్లై చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఇన్ని లక్షల మందికి అన్నదాత అయినటువంటి ఆయన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం జాగ్రత్త హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అలాగే ఈ జలహారతి కార్యక్రమాన్ని ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేసి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మా మినిస్టర్ రామానాయుడు గారు ఆయన ఒక జల సైనికుడిలాగా పనిచేస్తున్నారు. అలాగే మన నెల్లూరు జిల్లా అదృష్టం ఏంటంటే మన ఆనం రామనారాయణ రెడ్డి గారు ఆయన ఒక సంవత్సరం ఏంటిది అనుకుంటాను ఇక్కడికి వచ్చి మీటింగ్ పెట్టి ఏమేం చేస్తారు, ఎన్ని వరాలు అన్ని ఆయన ఇచ్చారు. దాని ప్రకారం అన్ని వర్కులు చేస్తున్నాం. కాబట్టి ఈ వర్క్ కూడా మా అధికారుల ఆదేశాల మేరకు నెక్స్ట్ సీజన్ వర్కింగ్ సీజన్లో దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. సిబ్బంది కొరతని ఉంది కంపల్సరిగా. దీనికి సిబ్బంది కొరత అనేది రాష్ట్రం మొత్తం ఉంది. ఎందుకంటే ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో పనిచేసేటటువంటి జేఈల్ క్యాడర్స్ అసలు లేరు. More than five thousand vacancies ఉన్నాయి. ఫస్ట్ ఆ ఫిల్ చేయాలి. అలాగే లస్కర్స్ రిక్రూట్మెంట్ అవన్నీ ఫినిష్ చేయాలి. ఫైనాన్షియేషన్ ఇంప్లికేషన్ ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు పరిస్థితుల్లో కంపల్సరిగా మ్యాన్ పవర్ని డెఫినెట్గా రిక్రూట్ చేయాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. కాబట్టి చేసినప్పుడు ఎఫెక్టివ్గా తీసుకెళ్లేదానికి, మాకు పనిచేసేదానికి సౌలభ్యం.